పండగల వేళ పండగల వేళ రైలు ప్రయాణాలపై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పండగల వేళ రైలు ప్రయాణాలు చేసేవారికి కీలక అప్డేట్ అనమాట. పండుగ సీజన్ను దృష్టిలో ఉంచుకొని రద్దీకి అనుగుణంగా ప్రయాణికులకు అవసరమైన సేవలు అందించేందుకు రైల్వే శాఖ సమాయత్తమవుతుంది. ఈ క్రమంలోనే టికెట్ లేని ప్రయాణికులకు చెక్ పెట్టేందుకు ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించేందుకు సిద్ధమైంది. టికెట్ నిబంధనలను ఉల్లంఘించిన వారిలో పోలీసులు కూడా ఎక్కువేనని, ఈ నేపథ్యంలో పకడ్బందీ తనిఖీలు చేపట్టేందుకు చర్యలు చేపడుతున్నారు. అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు, అక్టోబర్ ఇరవై ఐదు నుంచి నవంబర్ పది వరకు టికెట్ లేని అనధికార ప్రయాణికులు కట్టడి చేసేందుకు ప్రత్యేక డ్రైవ్ అయితే నిర్వహించాలని రైల్వే శాఖ పదిహేడు జోనల్ జోన్ల జనరల్ మేనేజర్లకు కూడా లేఖ రాసింది. ఈ ఉల్లంఘనలపై రైల్వే చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవాలని సూచించింది. డివిజనల్, జోనల్ స్థాయిలో ఈ తనిఖీలు సో పర్యవేక్షించేందుకు సీనియర్ స్థాయి అధికారులు నియమించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. తనిఖీల నివేదిక నవంబర్ పద్దెనిమిది నాటికి పంపించాలని కూడా చెప్పింది. వందలాది మంది పోలీసులు టికెట్ లేకుండానే ప్రయాణిస్తూ ఉన్నారన్నమాట. సో టికెట్ లేకుండా ప్రయాణించే వారిలో పోలీసులు ఎక్కువగా ఉంటున్నట్లు రైల్వే కమర్షియల్ అధికారులు అయితే తెలిపారు. ఇటీవల గజియాబాద్, కాన్పూర్ సెక్షన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుండగా వివిధ రైళ్లోని ఏసీ కోచ్ల్లో వందలాది మంది పోలీసులు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నట్లు గుర్తించామన్నారు. జరిమానా విధించగా చెల్లించేందుకు నిరాకరించారని, పైగా బెదిరింపులకు పాల్పడినట్లు రైల్వే అధికారి తెలిపారు. చివరకు వారితో జరిమానా కట్టించుకున్నట్లు కట్టించుకున్నట్లు చెప్పారన్నమాట. ఇక టికెట్ లేకుండా ప్రయాణించే పోలీసులతో వ్యవహరించడం కష్టమైన వ్యవహారమని Indian railway ticket checking staff organisation అధ్యక్షుడు సంజయ్ సింగ్ అయితే తెలిపారనమాట. తనిఖీ సిబ్బందితో వారు అనుచితంగా ప్రవర్తించడంతో పాటు నకిలీ నకిలీ కేసులు పెడతామని బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. ఆర్టీఐ ద్వారా సేకరించిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూడు పాయింట్ అరవై ఒక కోట్ల మంది టికెట్ ఉల్లంఘనదారులు పట్టుబడగా వారి వద్ద నుంచి జరిమానా రూపేణా రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లను భారతీయ రైల్వే అయితే వసూలు చేసిందనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా టికెట్ లేకుండా ఎవరు ప్రయాణించినా కూడా ఈ పండగల సీజన్లో వారి పని అయితే ఖతం అయిపోద్ది. అందువల్ల అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. సో ప్రయాణికులందరికీ కూడా జాగ్రత్తతో పాటు ఎవరైతే టికెట్లు తీసుకోరో వారందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.